హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Santhi U S A Stories. ఈరోజు రెసిపీ వచ్చేసి paneer fried rice. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ రైస్ కుక్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఫస్టే కుక్ చేసిన రైస్ని చల్లారడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి నచ్చిన వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఫ్రైడ్ రైస్లో నార్మల్గా onions, cabbage, beans, carrot, spring onions ఇలా యాడ్ చేస్తాం కదా, అవే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ పన్నీర్ పీసెస్కి జస్ట్ ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసి పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం కొంచెం ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసి పన్నీర్ పీసెస్ యాడ్ చేశాను. ఇవన్నీ కారం, ఉప్పు అవన్నీ కలిసేలాగా పీసెస్ని కలపాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఈ పన్నీర్ పీసెస్ ఫ్రై అయ్యేలాగా టూ సైడ్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పీసెస్ అంతా కొంచెం కుక్ అయ్యి కలర్ చేంజ్ అయితే మనకి సరిపోతుంది. ఇలా అంతా ఫ్రై అయ్యాయి కదా పీసెస్. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పీసెస్ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. దీనికోసం వెల్లుల్లి సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి ఆయిల్లో యాడ్ చేస్తున్నాను. ఆయిల్లో వెల్లుల్లి ఫ్రై అయితే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది ఫ్రైడ్ రైస్కి. అలా వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజు, అలా వన్ బై వన్ అన్ని వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకేసారి యాడ్ చేయడం వల్ల మనం దీంట్లో మరీ ఓవర్గా కుక్ చేయం కాబట్టి లైట్గా కుక్ అవుతాయి. ఇలా వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ వెల్లుల్లిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం వీటిని కుక్ చేసుకోవాలి. దీని మీద లిడ్ పెట్టకుండా కుక్ చేయండి. లిడ్ పెడితే మరీ సాఫ్ట్గా అయిపోతాయి ముక్కలు. ఇలా కొంచెం ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత దీంట్లో వెజిటబుల్స్కి రైస్కి సరిపోను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మనం దీంట్లో సోయా సాస్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి దాంట్లో ఇన్బిల్ట్ కొంచెం సాల్ట్ ఉంటుంది. సో చెక్ చేసుకొని లైట్గానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసి టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత చల్లారడానికి పక్కన పెట్టిన రైస్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మనం చల్లార్చి పక్కన పెట్టడం వల్ల పొడి పొడిగా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు ఎప్పుడైనా రైస్ ఇలా పొడి పొడిగా ఉండడం ఫస్ట్ స్టెప్. ఇలా రైస్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు పన్నీర్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ యాడ్ చేసేసాను. తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి యాడ్ చేశాను, హాఫ్ స్పూను మిరియాల పొడి యాడ్ చేశాను. ఈ పెప్పర్ పౌడరే చాలా మంచి ఫ్లేవర్ యాడ్ చేస్తుంది ఫ్రైడ్ రైస్కి. మనం దీంట్లో పచ్చిమిర్చి కానీ కారం కానీ ఏమీ యాడ్ చేయము. ఈ పెప్పర్ పౌడర్ ఫ్లేవరే పౌడరే ఈ ఫ్రైడ్ రైస్కి స్పైస్ యాడ్ అవుతుంది. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్, పన్నీరు, పెప్పర్ పౌడరు అంతా రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం సోయా సాస్ యాడ్ చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక స్పూన్ సోయా సాస్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా సోయా సాస్ యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఈ ఫ్రైడ్ రైస్లో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా మంచి టేస్ట్ యాడ్ అవుతాయి, సో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనలే, ఉంటే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగా యాడ్ అవుతుంది. ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టేసి కంటిన్యూస్గా కలుపుతా ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో కంటిన్యూస్గా టాస్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకి స్ట్రీట్ స్టైల్లో చే స్టైల్లో వస్తుంది ఫ్రైడ్ రైస్. ఇలా లాస్ట్ ఫైవ్ మినిట్స్ మనం కలుపుతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఫైనల్గా సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసి లెమన్ పిండుకోవాలి. ఒక హాఫ్ లెమన్ సరిపోతుంది. ఇలా లెమన్ పిండిన తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా లెమన్ పిండిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే paneer fried rice చాలా టేస్టీగా రెడీ అవుతుంది. మనం దీంట్లో వేసే వెజిటబుల్స్ ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే అంత కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా చేసిన తర్వాత లాస్ట్లో లిడ్ పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే కంప్లీట్ అవుతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఈ ఫ్రైడ్ రైస్ చాలా సింపుల్. మనకు ఫస్ట్ వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకొని రైస్ కుక్ చేసుకుంటే వన్ బై వన్ యాడ్ చేసుకొని చేసేసుకోవడమే. చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో కుక్ చేసుకోవచ్చు. దీంట్లో మెయిన్ వచ్చేసి సోయా సాస్ ఒకటి మ్యాండేటరీ. నెక్స్ట్ యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ are vegetables ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రాసెస్ సేమే చేసేసుకోవచ్చు. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.